బోధకులు విడుదల చేయు ప్రసంగములు రెండు విధాలుగా ఉంటాయి. ఒకటి, మానవులను సంతోషపెట్టు ప్రసంగములు. రెండు, దేవునిని సంతోషపెట్టు ప్రసంగములు. మానవులను సంతోషపెట్టు ప్రసంగములు ఎలా ఉంటాయి? ఒకటి, ప్రజల నుండి ప్రశంసల కోసము, ప్రజల అంగీకారం కోసము, ప్రజాదరణ పొందుటకు ఉద్దేశింపబడి ఉంటాయి. రెండు, వాక్యములో కఠినమైన సత్యాలను మృదువుగా సున్నితంగా చెప్పటము లేదా వదిలివేయటం జరుగుతుంది. సున్నితమైన విషయాలనే బోధించటము, ప్రాపంచిక విషయాలు, లౌకిక కోరికలు ప్రాధాన్యత కలిగి ఉంటుంది. మూడు, విను ప్రజలు ఆ సమయానికి మంచిగా సంతోషించే ఉద్దేశంతో వినువారికి అసౌకర్యము, కష్టము, ఇబ్బంది లేకుండా ఉంటుంది. నాలుగు, ఫలితంగా సత్యముతో రాజీ పడేట్టుగా, సొంత ప్రయోజనము లక్ష్యంగా విశ్వాసులను ఆత్మీయంగా బలపరచలేనిదిగా, వాక్యమును తెలివిగా తారుమారు చేసి మోసపుచ్చేదిగా ఉంటుంది. దేవునిని సంతోషపెట్టు ప్రసంగం ఎలా ఉంటుంది? ఒకటి, దేవుణ్ణి, దేవుని వాక్యాన్ని గౌరవించేదిగా ఉంటుంది. దేవుని సందేశాన్ని మాత్రమే విడుదల చేస్తుంది. దేవుని మీద, వాక్యం మీద విశ్వాసముతో విడుదల చేసేదిగా ఉంటుంది. రెండు, విడుదల అయ్యే సువార్త లేదా వాక్యము పూర్తి సత్యాన్ని కలిగి ఉంటుంది. సత్యము సత్యముగా విడుదలవుతుంది. సవాళ్లతో కూడిన సత్యము విడుదలవుతుంది. ప్రజాదరణ లేకపోయినా సత్యమే విడుదలవుతుంది. మూడు, ప్రసంగ ఉద్దేశము దేవుని చిత్తము నిర్దేశించిన విధంగాను ప్రజల ఆత్మీయ ఎదుగుదల ప్రామాణికంగానూ ఉంటుంది. నాలుగు, ఫలితంగా మానవులందరినీ సంతోషపెట్టకపోయినా దేవుని ఆమోదం కోరుతుంది. దేవుని ఉద్దేశాల వైపుకు కొనసాగి విశ్వాసులకు, విన్న ప్రజలకు నిజముగా మేలు చేసేదిగా ఉంటుంది. ఈ రెండు ప్రసంగాలు ఒకే సత్యాన్ని తెలిపినను ఒకటి మానవులు మెచ్చుకునే విధంగా మానవ తెలివితేటలు కలిగినదిగా ఉంటుంది. రెండవది దేవుడు మెచ్చుకునేటట్లుగా పరిశుద్ధాత్మ ఆధీనంలో వాక్యము వాక్యముగా అధికారముతో విడుదలవుతుంది. ముగింపులో ప్రసంగికులు దేవుణ్ణి సంతోషపెట్టుటకు పరిశుద్ధాత్మ ఆధీనంలో వాక్యములోని సత్యములను సత్యముగా, నిష్పాక్షికంగా, సంపూర్ణంగా విడుదల చేయాలి. God bless you. Thank you.